బోగాపురం ఎయిర్పోర్ట్పై political credit game, Babu versus Jagan war. Bhogapuram అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి సంబంధించిన క్రెడిట్ విషయంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు తీవ్ర చర్చ కొనసాగుతుంది. ఈ ప్రాజెక్టును తొలిసారిగా ప్రతిపాదించినది ఎన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వమేనని తెలుగుదేశం పార్టీ బలంగా చెబుతుంది. అప్పట్లో సుమారుగా పదహారు వేల ఎకరాలు విస్తీర్ణంతో భారీ ప్రపోజల్ రూపొందించి శంకుస్థాపన కూడా నిర్వహించారు. అయితే ఆ సమయంలో భూసేకరణ మరియు రైతులు పరిహారం వంటి కీలక అంశాలు పూర్తి స్థాయిలో అమలు కాలేదని విమర్శలు విశ్లేషకుల నుంచి వినిపించాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ Jagan Mohan Reddy ప్రభుత్వం భోగాపురం ఎయిర్పోర్టు డిజైన్ను లోతుగా రివ్యూ చేసింది. అవసరానికి మించి భూమిని సేకరించడం వలన రైతులకు నష్టం జరుగుతుందని భావించి భూసేకరణను సుమారు రెండు వేల రెండు వందల ఎకరాలను తగ్గించింది. రైతులకు న్యాయమైన పరిహారం చెల్లించే మేజర్ ప్రాసెస్ను పూర్తి చేసి ప్రాజెక్టును వేగవంతం చేసింది. ఈ విమానాశ్రయం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ను నిర్మితమవుతుండగా ప్రభుత్వం వాటా కేవలం పది శాతం మాత్రమే. భూమి కేటాయింపు మరియు అవసరమైన క్లియరెన్స్ ఇవ్వడమే ప్రభుత్వ ప్రధానత. ఇటీవల భోగాపురంలో తొలి విమానం ల్యాండ్ అయిన సందర్భాన్ని పురస్కరించుకుని జగన్ గారు జిఎంఆర్ గ్రూప్ సంస్థను అభినందించడంతో రాజకీయ రగడ మొదలైంది. గతంలో జగన్ ఈ ప్రాజెక్టును వ్యతిరేకించారని టీడీపీ ఆరోపిస్తుండగా, ఆయన వ్యతిరేకించింది ప్రాజెక్టుని కాదు, కేవలము ఎక్సెసివ్ ల్యాండ్ అక్విజిషన్స్, అపరిచిత భూసేకరణ మాత్రమేనని వైఎస్ఆర్సీపీ శ్రేణులు వాదిస్తున్నారు. ఈ రకమైన క్రెడిట్ వార్ వల్ల సామాన్య ప్రజలలో కొంత అయోమయం ఏర్పడుతుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. నిజానికి భోగాపురం విమానాశ్రయం ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఒక గొప్ప ఆపర్చునిటీ. దీనిని శంషాబాద్ ఎయిర్పోర్టుతో పోల్చడం ఆచరణాత్మకంగా సరికాదని నిపుణుల అభిప్రాయం. రాజకీయ ఆరోపణలను పక్కన పెట్టి ఈ ప్రాజెక్టు ద్వారా ప్రజలకు కలిగే జాబ్స్, మెరుగైన కనెక్టివిటీ వంటి అంశాలపై దృష్టి సారించినప్పుడే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టు రాష్ట్రానికి నిజమైన సంపద మారుతుంది. ఏది ఏమైనా భోగాపురం విమానాశ్రయం పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపు తెస్తుందని అనేది నిపుణుల అంచనా. ఈ యొక్క వీడియోపై మీకు అభిప్రాయం కామెంట్ తెలియజేయండి.